హాయ్ హలో అండి, నమస్తే, welcome back to our channel. అయితే మన Subscribers ANM madam వాళ్ళు చాలామంది సార్ ANM గురించి ఒక వీడియో చేయండి, రిక్రూట్మెంట్ ఎక్కడి వరకు వచ్చింది, ఏంటి ఎలా అని చాలామంది అడగడం అయితే జరుగుతుంది. సో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అని అంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, యాక్చువల్గా ANM recruitment అనేది కంప్లీట్గా ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. So we have to be wait for some time, ఇంకా కొన్ని రోజులు అయితే టైం వెయిట్ చేయాల్సి ఉంది. ఈ గ్యాప్లో నా వంతు నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, మీకంటూ కొన్ని అసోసియేషన్స్ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళు ప్లస్ ఎవరికైతే నీడ్ ఉందో ఆ ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఒకసారి మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటే చాలా బెస్ట్ అని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. వీలైనంత తొందరగా, వీలైనంత ఫాస్ట్గా వెళ్ళేసి అసోసియేషన్స్ తీసుకెళ్ళి కొంచెం తొందరగా అయితే వెళ్ళి మాట్లాడితే చాలా బెస్ట్ అని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. అలాగే మీకు ఉన్న అసోసియేషన్స్ తీసుకెళ్ళి 100% మీరు అక్కడికి వెళ్ళేసి మాట్లాడి ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ అంటే లైక్ you know ఎప్పుడు మనకు మళ్ళా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎట్లా ఏంటి ప్రాసెస్ అనే దాని గురించి ఒకసారి మీరందరూ వెళ్ళి డిస్కస్ చేస్తే చాలా బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. మీకు ఇంకా ఏం లేదు, ఎందుకంటే there is no update still, చాలా టైం అయితే అయిపోయింది. ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళది హోగయా కంప్లీట్ అయిపోయింది, నర్సింగ్ ఆఫీస్ది సెకండ్ పిఎల్ వచ్చేసింది, నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోతే ఇంకా ఫైనల్ సంథింగ్ ఇంకా ప్రాసెస్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. సో నా ఇంటెన్షన్ ఏమి అని అంటే, వీలైనంత తొందరగా వెళ్ళి మాట్లాడుకొని, ఎలక్షన్ కోడ్ ఒకటి ఉంది, అది గుర్తుంచుకోండి, దయచేసి ఎవరు మర్చిపోవద్దండి. ఆ ఎలక్షన్ కోడ్ ముందే ఒకసారి వెళ్ళి మాట్లాడుకొని కొంచెం సఫిషియెంట్గా చూసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. So don't waste your valuable time, as soon as possible you have to go and solution your problem. అంటే మన ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే సొల్యూషన్ కూడా 100% మనమే రిజాల్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరో వస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు అనే థాట్ అయితే తీసేసి ఇప్పటి నుంచైనా మీ అసోసియేషన్స్తో మీరు ఖచ్చితంగా మూవ్ అయితే 100% ఫలితం అయితే వీలైనంత తొందరగా దక్కుతుంది. ఈ జాబ్స్ చాలా వాల్యుబుల్ అండి. ఈ జాబ్ నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ వస్తుంది, నెక్స్ట్ మళ్ళీ జాబ్ వేకెన్సీస్ పడతాయి. నెక్స్ట్ ఫర్దర్గా అప్కమింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా 100% ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, వీలైనంత తొందరగా మీరు అసోసియేషన్స్ ముందర పెట్టుకొని మూవ్ అయ్యి మీ ప్రాసెస్ అన్నింటినీ కంప్లీట్ చేసుకుంటే చాలా బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. Please try to understand what I'm saying dear ANM madam గారు. దయచేసి వీలైనంత తొందరగా మీరు మీ ఎఫర్ట్స్ని పెట్టి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు చేసింది కూడా అంతే. ఎవరు ల్యాబ్ టెక్నీషియన్ అయితేనేమి, నర్సింగ్ ఆఫీసర్స్ అయితేనేమి, తర్వాత ఫార్మసిస్ట్ ఆఫీసర్స్ అయితేనేమి, మీరు కూడా ఈవెన్ ప్రతి ఒక్కరూ స్టార్ట్ చేస్తారు. మనల్ని మనం వెళ్ళి చెప్పుకుంటే తప్పితే ప్రాసెస్లో అయితే ముందరికి వెళ్ళట్లేదు. కొంచెం తొందరగా వీలైతే రిక్వెస్ట్ చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. Thank you for watching. ఈ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి ఫుల్ స్టాప్ చెప్పేసి bye friends, take care of your health. So ఇదైతే చాలా యూజ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ANM madam గారు చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో. Thank you.